కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ సిసిఎస్ పోలీస్ స్టేషన్ పక్కన అగ్ని ప్రమాదం జరిగింది. పోలీస్ స్టేషన్ ట్రేజరీకి ఆనుకొని ఉన్న స్టోరేజ్ గదిలో పొగలు వ్యాపించాయి. దీంతో వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు.
ఓకే. అయ్యండి. ఫోన్ మీద.
నా పేరు రమణమ్మ. నేను సెంట్రల్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇవాళ ఉదయం నేను వచ్చిన తర్వాత పొగలాగా ఆ కిటికీలోంచి వస్తుంది. ఏంటని చెప్పి చూసేసరికి అది వేస్టేజ్ అనమాట, చిన్న స్టోర్ అనమాట. అది పాత పుస్తకాలు పాతవన్నీ కూడా పెట్టాము. అటు ట్రెజరీ వాళ్ళకి మాకు మధ్యలో ఉండటం జరిగింది. ఈ లోపల పొగ వస్తుందనే విధంగా ఇమీడియట్గా మా స్టాఫ్ అందరితో అలర్ట్ అయ్యి ఫైర్ వాళ్ళకి పిలిచి ఆర్పించడం జరిగింది. ఎలాంటి నష్టం కానీ ప్రాబ్లం కానీ ఎలాంటిది ఏం లేదు. ఇమీడియట్గా వాళ్ళు వచ్చి ఆర్పేశారు. జస్ట్ అది స్క్రాప్ అదే ఉంది, అవన్నీ బయటికి తీసేసి క్లియర్ చేసేసామండి. Thank you.